మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనములు. ఈ రోజు నుంచి రానున్న మరో ఆరు శుక్రవారాలు యేసు ప్రభువారు శిలువలో పలికిన ఏడు మాటలు మనం ధ్యానం చేయబోతున్నాం. ఒక్కొక్క వారం ఒక్కొక్క మాట మనం చూడబోతున్నాం. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు వీడియో వస్తుంది. ఆ వీడియోలు మిస్ అవ్వకూడదు అనుకున్న వారు ఇప్పుడే మన Spiritual family like చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నవారు చూస్తున్నారు కానీ మన వీడియోస్ని చూస్తున్నారు కానీ వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్టయితే, ఎవరైనా చనిపోయే ముందు ఆఖరి మాటలు మనం చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాగే మన ప్రభువును శిలువలో చనిపోయే ముందు కూడా ఏడు మాటలు పలికారు. దాంట్లో మొదటి మాట, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగులో వచనంలో మనం ఈ మాట చూడ. చాలామంది దేవుడు ఈ మాట తండ్రితోనే పలికాడు, తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు, మనుషులతో కాదు అనుకుంటారు. కానీ యేసుప్రభు వారు చనిపోయే ముందు ప్రతి మాట, చనిపోతున్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు ఆయన ప్రతిదీ మనకి మాదిరిగా చూపించారు. ఆయన చనిపోయే ముందు కూడా పలికిన ఏడు మాటలు మనకు మాదిరిగా చూపించినవి. దాంట్లో ఒక మాటే క్షమించుడి. దేవుడు వారిని క్షమించారు. ఎవరైతే ఆయన్ని సిలువేశారో, ఎవరైతే ఆయన సిలువేయమని కోరారో, ఎవరైతే ఆయన్ని ఉమ్మివేశారో, ఎవరైతే ఆయన్ని కొరడాలతో కొట్టారో దేవుడు వారిని క్షమించాడు. అలాగే దేవుడు మనల్ని కూడా క్షమించాడు. దేవుడు ఎలా అయితే వారిని క్షమించాడో మనల్ని కూడా ఇతరులను క్షమించాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఈ మాట దేవుడు తండ్రితోనే కాదు, మనతో కూడా చెప్తున్న మాట ఇది. అవును, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసినట్టయితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. పేతురు గారు యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసినప్పుడు నేను ఏం చేయాలి, ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి అని చెప్పినప్పుడు దేవుడు పేతురు గారికి ఇలా క్ష ఇలాగూ జవాబిస్తాడు. ఏడు మార్లు మట్టుకైనా కాదు, డెబ్బై ఏళ్ళు మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నానని దేవుడు అక్కడ చెప్తాడు. అంటే దేవుడు జీవితాంతం ఒక మనిషిని మనం క్షమించాలి అని చెప్తున్నాడు. జీవితాంతం చెప్పని ఎక్కడుందని మనం చూసినట్టయితే కీర్తనల గ్రంథం తొంభయో కీర్తన పదో వచనాన్ని మనం చూసినట్టయితే మనిషిని ఆయుష్ డెబ్బది మార్లు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అంటే మనిషి బతికేది డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బతుకుతాడు. అంటే దేవుడు జీవితాంతం మనం ఒక మనిషిని తప్పిదం చేస్తే అతన్ని క్షమిస్తూనే ఉండాలి. దేవుడు ఈ మాట చెప్పి వదిలేయలేదు. తను కూడా యేసుప్రభు వారు మనిషి రూపంలో భూమి మీద ఉన్నప్పుడు చాలామందిని క్షమించారు.
చాలామంది రోగులను స్వస్థపరిచారు. చాలామందితో ఇలా అన్నారు, నీ పాపాలు క్షమించబడ్డాయి, ఇక వెళ్ళు అని దేవుడు చాలామందితో చెప్పాడు. ఆయన ఈ మాట పాటించి సిలువలో ఉన్నప్పుడు కూడా ఈ మాట పాటిస్తున్నారు. ఆయన చనిపోయే ముందు కూడా ఈ మాట పాటిస్తున్నారు అన్నారు. ఈ మాట ఆయన పాటిస్తూనే మనకి ఈ మాట చెప్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడు. దేవుడు ఎలా అయితే భూమి మీద ఉన్నప్పుడు తప్పుదాలు చేసిన వాళ్ళని క్షమించారో, ఎలా అయితే సిలువలో వేసినప్పుడు కూడా ఎవరైతే సిలువ వేశారో, ఎవరైతే ఉమ్మి వేశారో, ఎవరైతే ఆయన్ని సిలువ వేయాలని కోరారో, ఎవరైతే ఆయన శిక్షించారో, ఎవరైతే ఆయన హేళన చేస్తున్నారో సిలువ మీద ఉన్నప్పుడు వాళ్ళని క్షమించారో, దేవుడు మనం కూడా ఎవరైతే మనల్ని హేళన చేస్తున్నారో, ఎవరైతే మనల్ని నిందలు వేస్తున్నారో వాళ్ళని క్షమించమని దేవుడు మనకు చెప్తున్నాడు. మన వాళ్ళని క్షమించమని దేవుడు ఒక విధంగా తండ్రికి చెప్తున్నా, ఎలా అయితే నేను క్షమిస్తున్నానో మీరు కూడా ఇతరులను ఇలాగే క్షమించండి దేవుడు మొదటి మాటలో మనకి ఇలా మాదిరి విధంగా మాదిరిగా చెప్తున్నారు. ఈ క్షమించడం గురించి దేవుడు బైబిల్లో చాలా ఉదాహరణలు రాపించారు. ఉదాహరణకు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు వచనం మనం చూసినట్టయితే ఇక్కడ ఒక కథనం ఉంటుంది. ఒక రాజు దగ్గర ఒక వ్యక్తి అప్పు చేస్తాడు. అది ఎంతంటే పదివేల తలాంతులు. అప్పుడు అప్పు చేసినప్పుడు నువ్వు నాకు అప్పు ఇవ్వాల్సిందే, నువ్వు నీకున్నది మొత్తం అయినా సరే అమ్మేసి నువ్వు నా అప్పు తీర్చాలి అన్నప్పుడు అతను నా దగ్గర ఏం లేదు ప్రభువా, నన్ను క్షమించు, నేను ఇంకా ఈ అప్పు తీర్చలేను అని చెప్పినప్పుడు అతను కాళ్ళ మీద పడ్డప్పుడు అతడు ఆ వ్యక్తిని క్షమిస్తాడు. క్షమించినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే బయటకు వచ్చి బయటకు వచ్చి ఎవరైతే తనకి నూరు దేనారములు అప్పున్నాడో అతని దగ్గరికి వెళ్ళి అతని గొంతు పట్టుకొని, నీకు ఇచ్చిన అప్పు ఏం చేస్తావు, ఎప్పుడు ఇస్తావు నాకు అని అతన్ని అతన్ని ఆ వ్యక్తిని ఇబ్బంది పెడతాడు. అప్పుడు ఈ విషయం తెలుసుకున్న రాజు ఏం చేస్తాడంటే, నువ్వు ఎలా అయితే నన్ను క్షమించమన్నావో అడిగావో అప్పుడు నేను క్షమించను, అలాగే ఆ వ్యక్తి కూడా నిన్ను క్షమించమని అడుగుతున్నాడు. కాబట్టి నువ్వు ఆ వ్యక్తిని క్షమించలేదు కాబట్టి నేను నీకు శిక్ష విధిస్తున్నానని ఆ ఆ రాజు ఆ వ్యక్తికి శిక్ష వేస్తాడు. మరొక ఉదాహరణ మనం చూసినట్టయితే తప్పుపోయిన కుమారుడు. తప్పుపోయిన కుమారుడు తను తప్పు చేసి తండ్రి దగ్గర ఉన్న ఆస్తి తన భాగం తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన ఇష్టానుసారంగా తను జీవిస్తాడు. కానీ చివర తిరిగి వస్తాడు. చివర తిరిగి వచ్చినప్పుడు తండ్రి అతను చేర్చుకుంటాడు. ఎందుకు చేర్చుకుంటాడు? తండ్రి త కుమారుడు తెలియక తప్పు చేశాడని తండ్రి కుమారుని క్షమించి అతన్ని చేర్చుకుంటాడు. దేవుడు కూడా మనం తప్పు చేసినప్పుడు దేవుడు మనల్ని క్షమించాలంటే మనం కూడా ఇతరులను క్షమించాలి. ఒకవేళ మనం ఇతరులను క్షమించినట్టయితే దేవుడు ఖచ్చితంగా మనం క్షమించడు. ఈ మాట మనం మత్తయి సువార్త ముప్పై ఐదో అధ్యాయం మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో చూడొచ్చు. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించిన యెడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును నేను.
అంటే దేవుడు మనల్ని క్షమించాలంటే మనం ఇతరులను క్షమించాలి. ఎవరైతే మన దగ్గర తప్పిదాలు చేశారో, ఎవరైతే మనల్ని మాట్లాడినారో వాళ్ళని మనం క్షమించలేనప్పుడు దేవుడు మన పాపాలను క్షమించడు. ఎప్పుడైతే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టారో, వాళ్ళని మనల్ని బాధ పెట్టారు అని మనం వాళ్ళని క్షమించకుండా ఉంటామో, నీవు కూడా నన్ను బాధ పెట్టావు, నీవు కూడా అనేక మార్లు పాపం చేసి నన్ను బాధ పెట్టావు, నీ ఇష్టానుసారంగా జీవించి నా గాయాల్ని మళ్ళీ రేపావు అని దేవుడు మనకు గుర్తు చేస్తాడు. దేవుడు మనకు గుర్తు చేసినట్టే దేవుడు మనల్ని క్షమించబడడు క్షమించడు. ఎప్పుడైతే మన పాపాలు సంపూర్ణంగా క్షమించబడాలంటే ఎవరైతే మన దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని మనల్ని బాధ పెట్టిన వారు ఉన్నారో వారిని సంపూర్ణంగా హృదయపూర్వకంగా మనం క్షమించినట్టయితే దేవుడు కూడా మనల్ని సంపూర్ణంగా హృదయపూర్వకంగా క్షమిస్తాడు. అలా చేయకపోతే దేవుడు మనల్ని క్షమించడు. కాబట్టి మనం కూడా యేసు ప్రభు వారు ఎలా అయితే మనల్ని క్షమించాడో మనం కూడా ఇతరులను క్షమిద్దాం. యేసు ప్రభు వారు ఎలా అయితే వారిని క్షమించి మాదిరి చూపించాడో మనం కూడా ఇతరులను క్షమించి మనం కూడా యేసు ప్రభు వారు మనం చూపించిన మాదిరిని మనం ఇతరులకు చూపిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకున్నాం. అలాగే రెండో మాటగా పరదేశు. దేవుడు అసలు సిలువలో వచ్చే వారం మనం రెండో మాటను ధ్యానం చేసుకోబోతున్నాం. అసలు దేవుడు దొంగల మధ్య ఎందుకు సిలువ వేయబడ్డాడు? దేవుడు ఎందుకు ఒక దొంగను క్షమించి మరొక దొంగను క్షమించలేదు? ఇంతకు ఆ దొంగలు చేస్తున్న తప్పిదాలు ఏంటి? వారు ఎందుకు సిలువ వేయబడ్డారు అనేది మనం వచ్చే వారం తెలుసుకుందాం. ఎవరైతే రెండో మాట కోసం ఎదురు చూస్తున్నారో వారు కామెంట్ రూపంలో తెలియజేయండి. Praise the lord.